సరే, మా Chinnajeeyar మేనమామ గురించి నేను చాలా విషయాలు ప్రతిసారి పెట్టిన వీడియోలో ఒక వీడియో ఏదైనా ఒక సాంప్రదాయపరమైనటువంటి విషయాన్ని మాట్లాడుతూ మిగతా వీడియోల్లో ఏదో ఒక వీడియో మా Chinnajeeyar మేనమామ గురించి కూడా చేయడం నాకు ఒక పరిపాటి అయిపోయింది. ఇది కారణం ఎవరినో పనిగొట్టుకుని క్రిటిసైజ్ చేయడానికి కాదు, ఒక ఆర్గనైజేషన్కి, ఒక వ్యక్తి యొక్క సంకల్ప దీక్షకి తోడ్పాటు పడినటువంటి వాలంటీర్లు మేమందరం, నాలాంటి వాళ్ళు చాలామంది ఉండుంటారు. సో కంప్లీట్గా డెడికేట్ అయ్యి మేము చేసినటువంటి ఒక సంక ఒక సంకల్పానికి ఒక బలాన్ని చేకూర్చే విధంగా మేమందరం కూడా కృషి చేయడం జరిగింది మా యూత్ఫుల్ ఇయర్స్లో, అంటే యంగ్ ఏజ్లో. సో ఈ ఈ మార్గంలో సరే మేమందరం ఎవరి మార్గంలో వాళ్ళు ఎప్పుడో అప్పుడు వెళ్ళిపోక తప్పదు. కానీ ఒకసారి దూరంగా వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఉండేటువంటి ఒక ఫ్రెష్ పర్స్పెక్టివ్ని షేర్ చేయడం అనేటువంటిది ఒక ఒక బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు నక్సలిజం మొదలైనప్పుడు కూడా చాలామంది యంగ్ ఏజ్లో ప్రభావితం అయిపోయి ఉడుకు రక్తంతో ఏవో ఏవో కొంతమంది ఎవడి మాట వెనక మొండితనంతో అందులోనే ఉండిపోయి అదే డైరెక్షన్లో వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. దాని మీద ఒక సినిమా కూడా వచ్చింది, హజారం క్వాయిషే ఐసీ అని చెప్పి ఒక సినిమా వచ్చింది, ఏదో హిట్ అయినట్టుంది. అది చూస్తే ఆశ్చర్యం ఏంటంటే దాంట్లో ముందర రాస్తాడు, ఈ భారతదేశం యొక్క పుట్టుకే ఒక అబద్ధంతో స్వాతంత్రం గురించి మాట్లాడుతూ ఈ భారతదేశం యొక్క స్వాతంత్రం రోజున ఒక అబద్ధంతో మొదలైంది. అదేంటంటే జవహర్లాల్ నెహ్రూ ప్రపంచం అంతా నిద్రపోతున్నప్పుడు ఇండియా మేలుకొని ఉంది, ఈ రోజున స్వాతంత్రం వచ్చిందన్నాడు. బట్ ఈ ప్రపంచం న్యూయార్క్లోనేమో పగలు, లండన్లోనూ పగలే, భారతదేశం వస్తుంటే రాత్రి. అందుకని ఈ పచ్చి అబద్ధాలు అంటే కొంతమంది వాళ్ళ యొక్క పొయిటిక్ థాట్ తోటి ప్రజలని ప్రభావితం చేయడం కోసం వాళ్ళు కొన్ని పదాలు వాడతారు. దానికి వాళ్ళకి వాళ్ళలో ఉన్నటువంటి ఒక కవిత్వం భావనతోటి. సో అది నిజమా అంటే కాదు. సో ఇటువంటి అబద్ధాలతోటి స్వాతంత్రం అని చెప్పి జనాలకి చెప్పి నిజమైనటువంటి స్వాతంత్రాన్ని గ్రామ స్వరాజ్ లాంటి ఇటువంటి గ్రామ స్థాయిలో వాళ్ళకి ఒక ఫ్రీడమ్ ఇవ్వకుండా ట్యాక్సెస్ మటుకు కలెక్ట్ చేసి ఎక్కడో సెంట్రలైజ్డ్గా వాళ్ళ ఇష్టానుసారంగా ఇలాగ ఏవో డెవలప్మెంట్ వాళ్ళకి నచ్చిన చోట చేయడం, నచ్చకపోయిన చోట చేయకపోవడం ఇలా జరుగుతూ ఉంటాయని చెప్పి మొత్తానికి అది జిస్ట్ వీళ్ళ నక్సలిజంకి. అలాగా అలాగా ఒక ఈ అది భక్తి సంప్రదాయం సంబంధించి కూడా ఎవరైనా సరే ఇది సన్యాసం అంటే సత్తు యందు న్యాసం చేసిన వాడని అర్థం. బట్ ఈ కాలంలో సన్యాసం ఎలా తయారైందంటే స్వయమునందు న్యాసం చేసిన వాడని అర్థం.
ఇది చూస్తే అలాగే ఉంది. ఎందుకంటే మొన్న కూడా చెప్పాను, ప్రతివాడికి ఒక కారు, డ్రైవరు, నౌకరు, చాకరు, ఐఏఎస్ ఆఫీసర్కి ఇచ్చినట్టుగా మంది మార్పలానికి ఇస్తాము, నువ్వు సన్యాసం పుచ్చుకుంటా అంటే అందరూ ఇంకా సన్యాసమే పుచ్చుకుంటారు అందరూ. పైగా వీళ్ళు కట్టేది కాషాయం కూడా కాదు, కాషాయం యొక్క కలర్ ఆల్మోస్ట్ కోతి యొక్క శరీర ఛాయలో ఉంటుందని చెప్పి నాకు భగవంతుడు చెప్పాడు. వీళ్ళు ఎర్రటి వస్త్రాలను, అట్రాక్టివ్గా ఉండేటువంటి ఎర్రటి వస్త్రాలను ధరించి వీళ్ళు సన్యాసం అని చెప్పి తిరుగుతుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. అయితే ఇది ఎవరినో తిట్టడం కోసం మొన్న కలిసినప్పుడు మా Chinnajeeyar మేనమామ అన్నాడు, తిట్టడానికి వచ్చాడని చెప్పి సరదాగా జోకేసుకున్నాడు ఆయన. ఆయనకి మురిపం నానంటే మరి మేనల్లుడిని కదా, అందుకని నేను తిట్టినా ఆయన సరదాగా చాలా హాయిగా అలాగా చల్లటి బ్రీజు ఇలా తగిలినట్టుగా ఫీల్ అవుతాడు. ఆయన దగ్గర ఉన్నవాళ్ళు కూడా మీరు వెళ్ళి కాస్త ఇద్దరు మాట్లాడుకుంటారు కదా, సరదాగా మాట్లాడుకుంటూ ప్రయాణం చేయండి అంటూ ఉంటారు వాళ్ళు వాళ్ళు కూడా. అందుకని మా దగ్గర ఏమి ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ ఏమి లేవు. నేను ఎవరో ఆయనకి తెలుసు, ఆయన ఎవరో నాకు తెలుసు, నేను ఎక్కడి నుంచి వస్తున్నానో ఆయనకి తెలుసు, ఎందుకు మాట్లాడుతున్నానో తెలుసు, ఆయన ఎందుకు చేస్తున్నాడో కూడా నాకు తెలుసు. కానీ చెప్పడం బాధ్యత. కారణం ఏంటంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఈయనకి ప్రియ శిష్యుడైనటువంటి KCR గారు ఆయనకి చాలా సహాయం చేసి ఈ కార్యక్రమం అక్కడ రామానుజ సహస్రాబ్ది కార్యక్రమంలో ఎంతోమంది స్టేట్ మెషినరీ అన్నీ అవ్వచ్చు, పవర్ నుంచి సబ్స్టేషన్ పెట్టడం దగ్గర నుంచి పోలీసులు ఇవ్వడం దగ్గర నుంచి ఆయన ఎంతో చేశాడు. అంటే ఒక చీఫ్ మినిస్టర్ ఇంకెవడు చేయపో అంత చేసి ఉండకపోవచ్చు. సో అంతగా ఒక తను వాళ్ళ అంటే ఈ డైరెక్ట్గా శిష్యుడు కాదు, కానీ ఆయన దగ్గర సమాచారం తీసుకున్న శిష్యుడు కాదు. బట్ కానీ ఒక శ్రీ వైష్ణవ సాంప్రదాయం మీద ఉన్నటువంటి భక్తితోటి, ఈయన మీద ఉన్నటువంటి ఇష్టంతో ఒక గురువుగా స్వీకరించి, అంటే ఒక అభిమాన గురువుగా ఆయన స్వీకరించి చేశాడు KCR గారు. ఆయన ఎటువంటి వాడు, ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఈ పాలిటిక్స్తో నాకు సంబంధం లేదు. కానీ బలిచక్రవర్తిని ఎలా అయితే శుక్రాచార్యుడు శత విధాలా రక్షించడానికి ప్రయత్నం చేశాడో అటువంటి బాధ్యతాయుతమైనటువంటి గురుత్వ బాధ్యతని Chinnajeeyar మేనమామ స్వీకరించి ఈయన్ని రక్షించాడా లేదా అనేటువంటిది ఒక ప్రశ్న. ఎందుకంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే దిగొచ్చి అక్కడ నేను, ఎందుకంటే నాకు ఎందుకు ఈ వామన వృత్తాంతం ఎందుకు అంత ఇష్టం అంటే, ఒకసారి నారాయణ చెప్పాడు, నిన్ను నేను నాతో పాటు పట్టుకెళ్ళానయ్యా, ఎందుకంటే ఈ ఈ వాదోపవాదాలు నువ్వు బాగా చేస్తావు, ఈ ప్రహ్లాదుడు వీళ్ళందరూ వచ్చి వెనక ప్రశ్నలు అడిగితే నేను తొక్కడానికి వచ్చిన వాడు నేను వాదోపవాదాల్లో నేను సమాధానాలు చెప్తూ నిలబడినా, లేకపోతే నీలాంటి వాడు ఎవడో ఉంటే నువ్వే మాట్లాడతావు కదా. పైగా ఈ తర్కంలో నిన్ను మించిన వాడు ఇంకోటి లేడు. ఎందుకంటే సపోజ్ ఎప్పుడైనా నా Chinnajeeyar మామ పిలిచి ఏంటో ఇలా అన్నావు చాలా బాధపడ్డానని చెప్పి ఎప్పుడైనా అనడు. ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ తెలుసు ఎలా సమాధానం వస్తుందో. ఒకసారి ఆయన సంధ్యావందనం చేసుకుంటూ నైన్టీన్ నైంటీ సెవెన్లో బయట సాయంకాలం సంధ్యావందనం, సాయం సంధ్యావందనం బయటకు వచ్చి ఆయన తర్పణాలు అవి ఇచ్చిన తర్వాత వెనక్కి తిరిగి నిలబడి ఉన్నాను. ఆయనకి కొంచెం రక్షణగా ఎవరు రాకుండా, ఆడవాళ్ళు వీళ్ళు ఎవరు రాకుండా వెనక్కి తిరిగి నీకు సంధ్యావందనం లేదా అన్నాడు. అంటే టీకే గోపాలాచార్యులు గారు ఒక పుస్తకం రాశారు. ఏంటంటే నువ్వు ఒక ఎవరైనా ఈ గురువు లాంటి స్థాయి కానీ లేకపోతే మహనీయులు ఎవరైనా సరే వాళ్ళు చేసుకునేటువంటి కార్యక్రమాల్లో నువ్వు గనక తోడ్పాటు ఏమాత్రం ఇచ్చినా సరే ఆ క్ష ఆ టైంకి నువ్వు లేను, ఇప్పుడు సంధ్యావందనం టైం కాబట్టి నువ్వు సంధ్యావందనం నువ్వు చేసుకుని ఆ సంధ్యావందనం చేసుకుంటానని చెప్పి అనడానికి లేదు. ఇంకోటి సన్యాసం సంధ్యావందనం జరుగుతుంటే వాళ్ళు సంధ్యావందనం చేసుకుంటూ ఉంటే వాళ్ళకి రక్షణగా నిలిచినా సరే, వాళ్ళకి సంధ్యావందనం చేసుకోవడానికి చేసినటువంటి ఏర్పాటు చేసినా సరే నీకు సంధ్యావందనం అయినట్టే. అయితే దానికి వేరే కూడా ఉంది, గురువు యొక్క శుశ్రూషగా అని వేరే, అది మనకి ఆయన గురువు కాదు, ఆయన నేను శుశ్రూష చేయడం లేదు, మేము ఒక స్నేహితులం, సో రక్షణగా ఆయనకి అక్కడ ఉన్నాం ఏమైనా సహాయం చేయడానికి ఉన్నప్పుడు మనకి బేసికలీ ఏంటంటే ఏం చెప్పిందంటే ఆ టైంకి నువ్వు ఏంటంటే మూడు విషయాలు నువ్వు తలుసుకోవాలి. ఏంటంటే సా సాయంకాలానికి సంబంధించిన సంధ్యావందనం యొక్క ముఖ్యమైనటువంటి ఏవైతే ఉంటాయో ఏంటంటే అర్ఘ్యము, తర్పణము, ఉపస్థాన మంత్రము, ఈ మూడు కనుక నువ్వు తలుచుకొని తర్వాత జయసుధా సవిత్రమండల మధ్యవర్తి అని చెప్పి అది కనుక నువ్వు ఓసారి మనసులో కనుక నువ్వు అనుకుని ఉంటే భగవంతుడిని ధ్యానించి సూర్య మధ్యాంతర్వర్తి అయినటువంటి నారాయణుని కానీ, మా విషయంలో సుదర్శన భగవానుడిని కానీ ఓసారి స్మరించి కనుక నువ్వు తర్పణ, అర్ఘ్య అర్ఘ్య తర్పణ తర్వాత ఈ కనుక తలుచుకుంటే కృష్ణార్పణం అని కనుక తలుచుకుని ఉంటే నీ సంధ్యావందనం అయిపోయినట్టే. అదే సమాధానం చెప్పాను. ఏం మాట్లాడతాడు, ఏం మాట్లాడలేకపోయాడు. ఎందుకంటే అందుకని ఆయన మాతోటి ఎప్పుడు పెట్టుకోడు. రేపు పొద్దున ఎప్పుడైనా పిలిచి అడిగినా సరే ఆయన ఎప్పుడు అడగలా, మొన్న కూడా ఏం మాట్లాడలేదు, నవ్వుకున్నాడు పాపం. మర్యాదగా ఎప్పుడు వెళ్ళినా సరే మర్యాదగా చూస్తారు, ప్రేమగా చూస్తారు, అభిమానంగా చూస్తారు. అయితే అక్కడ గోపి అని ఈయన ఏకాంగోడు అడిగాడు, మీరు ఎవరండి అని అడిగాడు ఆయన. అతనికి తెలియదు నేను ఎవరో, నేను ఎవరినైనా చెప్పమంటావని నారాయణ అడిగాను. మృత్యువు అని చెప్పమని చెప్పి మృత్యుదేవత చెప్పాడు. యముణ్ణని చెప్పమని యముడు అన్నాడు.
సో ఈ మాటలంటే అక్కడే గుండాకి పడిపోతాడు ఎవడైనా నేనే ముచ్చునంటే ఎవడైనా ఉంటాడా? అది ఇవేమో చెప్ప కాముగా ఏం చెప్పలేక ఊరుకుండిపోయాం. బట్ సాక్షాత్తు భగవంతుడి యొక్క అనుగ్రహానికి మనం పాత్రమైనటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక సత్యాన్ని, ఒక సత్తు యందు న్యాసం చేయడానికి నువ్వు సన్యాసి అక్కర్లేదు. ఒక నువ్వు ఒక ఏదైతే దృక్పథానికి నువ్వు ఎప్పటి నుంచో తోడ్పాటు పడుతున్నటువంటి వాడివి కనుక ఆ దృక్పథాన్ని పదే పదే గుర్తు చేయవలసిన బాధ్యత నీకుందని భగవంతుడు గుర్తు చేయడం వలన ఇటువంటి విషయాలు మేము మాట్లాడుతున్నాం. అందుకే ప్రతివాడికి బొట్టు పెట్టి నువ్వెవడు, నీకేంటి అర్హత అని అడిగాడు. ప్రతివాడికి చెప్పాడంటే అర్హత అనేటువంటిది చిన్నజీరికి తెలుసు, ఆయన దగ్గర నుంచి అనాదిగా ఉన్న వాళ్ళకి తెలుసు. ప్రహ్లాదాచార్యులు వారు అని చెప్పి ఈ నడిగడ్డ ఆశ్రమంలో, నడిగడ్డపాలెంలో Chinnajeeyar మేనమామ ఆయన చిన్నప్పుడు పూర్వాశ్రమంలో ఉండగా అక్కడ చదువుకుంటున్నప్పుడు ఆయనతో పాటు వీళ్ళందరూ కూడా చదువుకునేవాళ్ళు. ఆయన అధర్వణ వేద, తర్వాత యజుర్వేద పండితులు, తిరుమల తిరుపతి దేవస్థానంలో పండితులుగా ఉన్నారు. హైదరాబాద్లో మా అందరితో పాటు ఆయన వాలంటీర్గా ఉండేవాడు. అక్కడ కార్యక్రమాలు అవి చూస్తూ ఈ వికాస తరంగిణి కన్నా ముందరే మేమందరం చాలా కాలం ముందర నుంచి వాలంటీర్స్గా ఉన్నవాళ్ళం. ఇది ఏర్పడినప్పుడు వాడు రాసినటువంటి ఒక దాని యొక్క మరి మిషన్ స్టేట్మెంట్ ఏదో స్టేట్మెంట్ చూసి అందులో నిర్వీర్యులైనటువంటి యువత కోసం అని ఇది వికాస తరంగిణి అని చెప్పి అంటే దానికి అబ్జెక్షన్ రైజ్ చేసి దాని మీద ఒక ఏదో ఒక పేజు భగవంతుడు చెప్పినటువంటి విషయాన్ని నేను రాశాను. కేవలం మనం ఒక పరికరమే తప్పిస్తే, భగవంతుడి యొక్క చేతిలో ఒక సాధనమే తప్పిస్తే అది నా నాకు ఏం రాశానో నాకు గుర్తులేదు. మధ్యలో ప్రహ్లాదుల వారిని కూడా నేను క్రిటిసైజ్ చేయడం జరిగింది నైంటీ ఎయిట్లోనే, ఏదో విషయంలో, చిన్న విషయంలో. అయినా సరే ఆయన ఇరవై ఏళ్ల సంవత్సరాల తర్వాత ట్వంటీ టెన్లో అనుకుంటా శ్రీయాగం న్యూజెర్సీలో జరిగినప్పుడు ఆయన అక్కడ కలిసినప్పుడు అక్కడ పది మందికి ఆయన చెప్పాడు, ఈయన రాసినటువంటి ఆ మిషన్ స్టేట్మెంట్ మొత్తం అది ఏమంటారు అదే స్టేట్మెంట్ మొత్తం ఒక డాక్యుమెంట్, ఒక అద్భుతమైనటువంటి డాక్యుమెంట్ ఆయన రాశాడు వికాసం గురించి అని చెప్పి. సో ఇలా ఎన్నో కార్యక్రమాలు భగవంతుడు చేయిస్తూ వచ్చాడు. అది ఏం రాసా నాకే గుర్తులేదు, బట్ ఆ విషయం మటుకు గుర్తుంది. ఏంటంటే నిర్వీర్యులైపోయినటువంటి నిర్వీర్యులైన యువతకి కోసమే వికాస అయితే మరి వీర్యం బాగా ఉన్నవాడికి ఎవరు వికాస అక్కర్లేదా అని. సో అది ఇది ఒక్కటి గుర్తుంది, మిగతా ఏం రాసామో గుర్తులేదు. సో కానీ ఇక్కడ సరే ఈయన ఏదో చాలా సేవలు చేస్తున్నాడు, అంతా బాగానే ఉంది. సరే మన KCR గురించి మాట్లాడుకుంటున్నాం. శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని నారాయణుడు వచ్చినా సరే ఎలా అయితే వదిలేయలేదో, కావాలంటే నారాయణుడికి అడ్డుపడ్డాడు కానీ బలిచక్రవర్తిని రక్షించడం కోసం. అంటే ఏ స్థితిలో ఉన్నాడు ఈ రక్షణ అనేటువంటిది, ఓ ఇక్కడి నుంచి ఇటు పోతే ఇక్కడి నుంచి రసాతలంలో ఇంతకన్నా గొప్ప స్థాయిని, స్థితిని భగవంతుడు ఇస్తాడని చెప్పి ఈరోజు చెప్తుంటారు గురువులు. వీడు పోతే పోయాడు, ప్లగ్ పీకేయండి, నాకు బాగా సంభావన ఇవ్వండి, మేము కట్టుకుంటాం ఏదో స్టాచ్యూనో లేకపోతే దాని పక్కన ఇంకో పది ఆలయాలు, ఇక్కడి నుంచి వాడు ఏకంగా పరంపదానికి వెళ్ళిపోయాడు అని చెప్పి వీళ్ళు చెప్తారు ఇక్కడ వాళ్ళకి. బట్ అది కాదండి. ఒక గురువు యొక్క బాధ్యత, వీడు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాడు, తర్వాత లోకంలో వాడికి ఏది లభిస్తున్నటువంటిది గురువు యొక్క బాధ్యత అది కాదు. అది శుక్రాచార్యుడిని చూసి శుక్రాచార్యుడు మళ్ళీ వీళ్ళే భాగవతం చెప్తూ శుక్రాచార్యుడు గురువు, శుక్రాచార్యుడు యొక్క ఆజ్ఞను ధిక్కరించాడు కాబట్టే బలిచక్రవర్తికి నారాయణుడు రసాతలంలో తొక్కేటువంటి అవకాశం కలిగింది. లేకపోతే శుక్రాచార్యుడు మాట వినుంటే బలిచక్రవర్తి అలాగే ఉండేవాడు ఇంకొక వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు ఏళ్ళు, ఇంకా వెయ్యి సంవత్సరాలు, అప్పట్లో వేల సంవత్సరాలు బతికేవాళ్ళు. సో ఈ KCR గారి విషయంలో నరేంద్ర మోడీ లాంటి వాడు ఇంకో దానికన్నా పై స్థాయిలో ఉన్నవాడు. సో సపోజ్ నరేంద్ర మోడీ యొక్క స్థాయి నారాయణ స్థాయి అనుకుందాం, KCR గారి స్థాయి కేవలం ఆ ప్రాంతానికి ఓ చక్రవర్తి స్థాయి అనుకుందాం. అంటే ఈ డెమోక్రసీలు అవి మనం అవి మాట్లాడడంలా జస్ట్ బేసికలీ అనుకోవడానికి కంపారిజన్కి మాట్లాడుకుంటున్నాం, కంపారిటివ్ థింకింగ్ కోసం. తన ఆయన ఇంకోటి ఎవడో వస్తాడంటే వాడి కోసం ఈయన వదిలేశాడు. సో అందుకనే Chinnajeeyar మేనమామకి నేను వేసే ప్రశ్న ఏంటంటే, భాగవత సప్తాహాలు చేస్తారు, మా అందరికీ చెప్తారు, బట్ బలిచక్రవర్తి కోసం శుక్రాచార్యుడు లాంటి అసుర గురువేకున్నటువంటి ధర్మ పరిపక్వత మీ అందరికీ ఎందుకు లేదు? అది ఒక పెద్ద క్రైమ్ అండి, అదొక పెద్ద క్రైమ్. అది ఎవరినైనా సరే శిష్యుడిగా బాధ్యతగా స్వీకరించిన తర్వాత, పైగా రోజు ఉపన్యాసాలు చెప్తుంటారు దేవుడి కన్నా గురువు గొప్పవాడు. మరి దేవుడి కన్నా గురువు గొప్పవాడైనప్పుడు మరి ఆ గురువుకు ఉండవలసినటువంటి బాధ్యత ఎంత గొప్పది? దానిని మీరు స్వీకరించారా? కనీసం అర్థం చేసుకున్నారా? అని కనీసం అనుష్ఠించగలుగుతున్నారా? లేదు. ఇదివరకు చంద్రబాబు నాయుడుతో బాగా ఉన్నప్పుడు మీరు అందరూ వెళ్ళి పేషీకి వెళ్ళిపోయి అమెరికా వీసాలు రాకపోతే వీళ్ళందరూ ఆయన నుంచి వెళ్ళిపోయి లెటర్స్ తీసుకునేవాళ్ళు. ఆయన జైల్లో ఉన్నప్పుడు మటుకు ఒక్కడు అడగలేదు. అనుకున్నాను అప్పుడు వీడియో పెడదాం అనగానే మనకెందుకులే వచ్చిన గొడవ, వీళ్ళు వీళ్ళు పొలిటీషియన్స్ వాళ్ళకి వీళ్ళకి తనుకుంటూ ఉంటారు, మనకెందుకు గొడవ అని చెప్పి నేను మాట్లాడాల. కానీ సమయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఏంటంటే ఒకళ్ళ నుంచి సహాయం తీసుకున్నప్పుడు అవతల వాడు ఎటువంటి వాడు అనేది నీకు అనవసరం, వాడు ఏం చేశాడు అది నీకు అనవసరం.
ఒకానొకనాడు ఒకడు నీకు సహాయపడినప్పుడు వాడికి ఏదైతే మంచి అది అది వాళ్ళకి కష్టమైనా సరే ఆ మంచిని వాళ్ళకి చెప్పవలసిన బాధ్యత మీది. ఈయన KCR గారిని మీకు ఎప్పుడైతే నరేంద్ర మోడీని పట్టుకొచ్చి ఈయన నుంచి విభేదాలు సృష్టించుకున్నా ఆనాటి నుంచి ఈయన పతనం అయిపోయాడు. ఆయనకి పోనీ మంచి తెలంగాణ ఆంధ్రాని తిరుగుతూ ఉంటావు కదా, ఆయనకి మంచి బాబు నువ్వు ఇలాగ ఉండకు, ఇలాగ నువ్వు విన్ అవ్వాలంటే మళ్ళీ నువ్వు ఇలా చేయాలి, మళ్ళీ నువ్వు అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత. ఎందుకంటే గురువు యొక్క ఒక గురువు యొక్క బాధ్యతని స్వీకరించిన తర్వాత అవతల వాడు పొలిటీషియన్ లేకపోతే ఇంకోటి అనేది కాదు, వాడు వర్త ఒక వ్యాపారం చేస్తున్నా సరే. ఎందుకంటే మీరు పొద్దున్న రాత్రి దాకా చిట్ ఫండ్ కంపెనీలు వెళ్ళి ఓపెన్ చేయడం, లేదు ఇంకో చోటకి వెళ్ళి ఇంకోటి ఏదో చేయడం, మన ఏంటి ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్, ఈ డాక్టర్లు అందరూ మోడర్న్ మెడిసిన్ అంతా కూడా మనుషుల్ని నాశనం చేసి వదులుతోంది, ఎందుకు పనికిరాని వాళ్ళని చేసి వదులుతోంది, అందరినీ కూడా స్లేవ్స్ని చేసేసి వాళ్ళు లేకపోతే వీళ్ళు బతకలేనట్టుగా చేస్తుందని చెప్పి మాకు అమెరికా లాంటి దేశాల్లో, ఇండియాలో కూడా ప్రస్తుతం ఇదే పరిస్థితి ఉండొచ్చు. నాకు వెళ్ళి చాలా కాలం అయింది, దాదాపు ఇప్పుడు పదేళ్ళు అవుతుంది. సైకలాజికల్ ఇష్యూస్, మనుషులకి ఇదివరకు కాలంలో కామవాంఛ ఉండేది, ఇప్పుడు అసలు కామవాంఛ కూడా లేదు. ప్రతివాడు వాడి యొక్క యాంగ్జైటీ డిప్రెషన్ తోటి వాడే డీల్ చేస్తూ ఇంకో దాని మీ గురించి అసలు ఆలోచించేటువంటి పరిస్థితే ఎవడికి లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నట్టు ఉన్నప్పుడు ప్రపంచంలో ఒక గురువు తన యొక్క బాధ్యతని అవతల వాడు ఏ స్థితిలో ఉన్నాడు, ఏ వ్యాపారంలో ఉన్నాడు, ఏ వృత్తిలో ఉన్నటువంటిది మర్చిపోయి వాడు ఏ వృత్తిలో వాడికి కావాల్సినటువంటి మంచిని ఒక పొలిటీషియన్కి పొలిటికల్ సైన్స్ పరంగా వాడికి చెప్పవలసింది చెప్పడం, అలాగే ఏం జరుగుతుందో లోకంలో వాడికి చెప్పడం. మరి చెప్పకపోతే గురువు బాధ్యత తీసుకోకూడదు. మాకు సంబంధం లేదు, అక్కడ దాకా వచ్చి మాకు సంబంధం లేదండి, మీరు రామోజుల వారితో చూసుకోండి, రామానుజుల వారు అందరికీ పరమ గురువు, రామానుజుల వారికి మీకు సంబంధం, మేము ఊరికి నా మధ్యలో ప్రసాదం తీసుకోవడానికి లేకపోతే బియ్యం వెచ్చం తీసుకుని వెళ్ళి మేము కుక్ చేసుకోవడానికి వచ్చామంటే మరి అదే చెప్పాల్సింది. మరి కూర్చొని ఎందుకు గురువు అని, నేను ఇప్పుడు గురువుని, గురువుని మించిన వాడు దేవుడు కూడా కాదు అని చెప్పాను, మరి ఎందుకు ఉపన్యాసాలు చెప్పడం? సో భాగవతం సప్తాహాల్లో మీరు చెప్పే కథలు, దాంట్లో చెప్పే ధర్మానికి వ్యతిరేకంగా ఈ బిహేవియర్ ఉంది. KCR గారితో జరిగిన సంఘటన కానీ, అది న్యాయంగా కేసీఆర్ని కనుక మీరు పిలిస్తే మేము రామని చెప్పి నరేంద్ర మోడీ అన్ననాడు, దాన్ని టాక్ట్ఫుల్గా డీల్ చేయలేని నాడు ఆనాడు అయితే మాకు పర్వాలేదు, మేము ఇక్కడ దాకా వచ్చాం, దీన్ని రామోజుల వారి యొక్క పేరు చెప్పుకొని ఓపెనింగ్ ఎవరో చేంజ్ చేస్తామని చెప్పి మీరు ఏదో చేసుకుని అక్కడ అంతా కాంప్రమైజ్ అయిపోవాల్సి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడో పెళ్లి చూడడానికి పెళ్లి చూపులకి వెళ్ళి అక్కడ పెళ్లి కూతురు బాగానే ఉంది కానీ పెళ్లి కూతురు కజిన్ సిస్టర్ ఇంకా బాగుందని చెప్పి ఇటు నుంచి అటు ప్లేటు ఫిరాయించేసి నెమ్మదిగా ఇదేంటి నా యొక్క నా యొక్క స్వార్థాన్ని చూసుకోవడే ధర్మం, అదే స్వధర్మం అని చెప్పి ప్రతివాడు ఇప్పుడు ధర్మానికి వచ్చేటప్పటికి అదే ప్రతిసారి మనకి పజులు ఏంటంటే మహాభారతం వెతికినా ఏం వెతికినా సరే మనకి జరిగేటువంటి పజులు ఏంటంటే ఎప్పుడు కూడా ఒక సంకట ఒక ధర్మ సంకటం ఏంటంటే ఇది ఇదా లేకపోతే అదా. ఎప్పుడు కూడా ఇది ఒక కూడలికి ఒక క్రాస్ రోడ్స్కి వచ్చిన తర్వాత ఇది కరెక్టా ఇది కరెక్ట్ కాదా. మరి అటువంటి సందర్భంలోనే కదా గురువు అనేటువంటి వాడు ఏది కరెక్ట్ అనేది మొదటి నుంచి కూడా ధర్మశాస్త్రం ఏం చెప్తుందో అదే దాన్ని, లేకపోతే భాగవతంలో మనకి చెప్పినటువంటి ధర్మసూత్రాలని, లేకపోతే మహాభారతంలో చెప్పినటువంటి ధర్మసూత్రాలని, ఇటువంటి వాటిని కూడా అనువర్తించడమే మన ధర్మం. అదేమో స్టేజ్లు ఎక్కి మరీ చెప్తారు. ఇక్కడ మటుకు ఏమాత్రం కూడా KCR గారి విషయంలో కానీ ఇంకా మిగతా వాళ్ళ విషయంలో కానీ మళ్ళీ వాళ్ళు ఎలక్ట్ అయిపోగానే వెళ్ళి రండి అని చెప్పి ఇలా మాల ఇలా పెట్టి ఇలా నెత్తి మీద వేస్తారు. మాకు ముందు నుంచే తెలుసు మళ్ళీ మీరు గెలుస్తారని చెప్పి మళ్ళీ మీరు వస్తారని చెప్పి. సో ఇటువంటి విషయాల్ని గుర్తు చేసేవాడు ఇంకెవడు మాట్లాడు, భగవంతుడు మాట్లాడమన్నాడు కాబట్టి మాట్లాడుతున్నాం. బలం విష్ణోహ ప్రవర్తత.